ఏపీలో జగన్కు రాజకీయ వ్యూహాలు ఇవ్వడానికి పీకే తన ప్లాన్ని మొదలుపెట్టాడు. క్షేత్రస్థాయిలో పార్టీ పరిస్థితిపై తన టీంని రంగంలోకి దింపారు Prashant Kishor. నిన్న నంద్యాల వెళ్లిన ఐదుగురు సభ్యులు అక్కడ ఉప ఎన్నికల వ్యూహంపై, పార్టీ స్థితిపై అధ్యయనం చేస్తున్నారు. తాజాగా విజయనగరం జిల్లా సాలూరులో Prashant Kishor టీం పర్యటనకు వచ్చింది. సర్వే కోసం విజయనగరం జిల్లాలో పీకే బృందం పర్యటిస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలే లక్ష్యంగా వైసీపీ తన చర్యలను వేగంగా ప్రారంభించింది. ఇక Prashant Kishor తన టీంని విజయనగరానికి పంపారు. ఆ టీంలో ముఖ్యంగా యూపీ, ఢిల్లీ, బీహార్, తెలంగాణ ప్రాంతాలకు చెందిన సభ్యులు ఉన్నారు. అధికార పార్టీ ఈ మూడు సంవత్సరాల్లో చేసింది అభివృద్ధి ఏమైనా ఉందా అంటే అక్కడ ప్రజల నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. దీంతో ఆ టీం కూడా షాక్ తింది. పెన్షన్లు కూడా తెలుగుదేశం పార్టీ వారు ఎవరు ఉంటే వారికే ఇస్తున్నారని, మిగిలిన వామపక్ష నాయకులకు వైసీపీ నాయకులకు ఇవ్వడం లేదంటూ తెలిపారు పలు గ్రామాల వృద్ధులు, ప్రజలు. అక్కడ ప్రాంతాల్లో అభివృద్ధి పడకవేసిందని ప్రజలు తెలిపారు. పీకే బృందం కొన్ని రోడ్లు, స్కూళ్లు ఫోటోలు తీసుకుంది. అక్కడ సంక్షేమ పథకాల స్థితిగతులపై రిపోర్ట్ రాసుకున్నారు ప్రశాంత్ టీం సభ్యులు. సాలూరు పట్టణం, పాచిపెంట, మక్కువ, మెంటాడ మండలాల్లో Prashant Kishor టీం పర్యటన కొనసాగింది. అయితే వారు మరో నియోజకవర్గానికి అక్కడ నుంచి వెళ్లనున్నారు. దీంతో జిల్లాలో మరో నాలుగు నియోజకవర్గాల్లో బృందం పర్యటన ఉందని తెలుస్తోంది. దీంతో బాబు సర్కార్ పథకాలపై అన్నింటిపై వారు సమగ్ర నివేదిక తయారు చేస్తున్నారు అనేది బహిర్గతమైంది. ఉత్తరాంధ్రలో గత ఎన్నికల్లో టీడీపీ బలంగా ఉన్నా ప్రస్తుతం తన పట్టుని కోల్పోయింది అనడంలో సందేహమే లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.